सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ మధ్యనే ఒక ఆయన విశ్వ హిందూ పరిషత్తుకి చెందినటువంటి కార్యకర్త నాకు ఒక చిత్రాన్ని పంపించడం జరిగింది. ఆ చిత్రంలో ఉన్నటువంటి బొమ్మను చూపించి ఈ దేవత ఎవరు, ఈ దేవత గురించి మన పురాణాల్లో ఎక్కడైనా ఉందా, ఇతిహాసాల్లో ఉందా, వేదాల్లో ఉందా అని అడగడం జరిగింది. ఆ చిత్రం ఏమిటి అని చూస్తే కొంతకాలం క్రితం jonnawada కామాక్షమ్మ దేవాలయం మనందరికీ తెలుసు. కామాక్షి కంచికాపురే అని కాంచీపురంలో ఉన్నటువంటి కామాక్షి దేవాలయం చాలా ప్రఖ్యాతిగాంచి ఉన్నటువంటిది, శక్తిపీఠం కూడాను. అలాంటి కంచి కామాక్షమ్మ దేవాలయంతో సమానమైనటువంటి కామాక్షి దేవాలయం మనకు ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది jonnawada కామాక్షమ్మ దేవాలయం. ఆ దేవాలయం కొత్తగా మళ్ళీ పునరుద్ధరించినట్టుగా ఉన్నారు. ఆ దేవాలయం యొక్క కొత్త గోపురం, అంటే కొత్తగా మళ్ళీ ఉపాలయంలో గోపురమో మరి తెలియదు నాకైతే, కానీ ఉపాలయంలో ఉన్నటువంటి గోపురం కావచ్చు. ఆ గోపురం మీద ఒక దేవత ఉంది. ఆ దేవతని చూస్తే కనుక మనం చాలా ఆశ్చర్యపోతాం. అలాంటి దేవత మన వేద పురాణ ఇతిహాసాల్లో ఎక్కడా కూడా కనిపించదు. మీరు చూడండి, ఆ దేవతకు బొట్టు చిన్నగా పెట్టి పెట్టనట్లుగా పెట్టారు. సాధారణంగా హిందూ దేవీ దేవతల్లో ఉండేటటువంటి చీరకట్టు కాకుండా పాశ్చాత్య సంస్కృతిలో పాశ్చాత్య క్రైస్తవ దేవతలుగా కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు, లేకపోతే గ్రీకు దేవతలుగా చెప్పుకునేటటువంటి ఒక దేవతలాగా వస్త్రధారణ ఉన్నది, రెక్కలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా చూస్తే క్రైస్తవ దేవత లేకపోతే గ్రీకు దేవత అన్నట్లుగా అనిపించింది. ఇలాంటి ఒక బొమ్మను హిందూ దేవాలయం పైన పెట్టడం అనేది ఎంత దారుణమో చూడండి. అడిగేవాళ్ళు లేకపోతే ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. కావున మీరు ప్రశ్నించండి అని ఆయన నాకు పంపించడం జరిగింది. ఒక హిందూ దేవాలయం మీద ఈ విధమైనటువంటి ఒక క్రైస్తవ లేదా గ్రీకు దేవతకు సంబంధించినటువంటి చిత్రం, బొమ్మ ఎలా వచ్చింది, ఎవరు చేశారు, ఎవరు పెట్టారు, ఏ కుట్రలో భాగంగా దీన్ని అమలు చేశారు, ఇది హిందూ ధర్మానికి అవమానం కాదా, మన హిందూ దేవీ దేవతలకు చేస్తూ ఉన్నటువంటి అవమానం కాదా, ఒక్కసారి ఆలోచించండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తీసుకుని మళ్ళీ త్వరలో మీ ముందుకు వస్తాను. మీకెవరికైనా తెలిస్తే తప్పక నాతో పంచుకోండి. స్వస్తి.